హాయ్ ఫ్రెండ్స్, జ్యోత్స్న వేలికి ఉంగరం తొడగమని గౌతమ్కు పంతులు చెబుతారు. జ్యోత్స్న ఏం చేస్తుందో అని దీపా కార్తిక్ టెన్షన్ పడతారు. నేను చెడ్డదాన్ని అయినా పర్వాలేదు, ఒక అమ్మాయి జీవితం నాశనం అవుతుంటే చూడలేను, మా అమ్మ గీసిన గీత దాటుతాను అని దీప అంటుంది. మన దగ్గర ప్లాన్ ఏ ఫెయిల్ అయితే ప్లాన్ బి ఉంటుంది మరదలా అని కార్తిక్ అంటాడు. ఇంతలో శివన్నారాయణ వచ్చి ఆపరా అని అరుస్తాడు. దాంతో గౌతమ్ ఆగిపోతాడు. వెళ్ళి గౌతమ్ను కొడతాడు శివన్నారాయణ. నా మనవరాలితోనే ఆడుకోవాలని చూస్తావా అని అలాగే కొడుతూ ఉంటాడు. ఈ విధవని షూట్ చేసి పడేయాలి అని దశరథ్ను పిలిస్తే ఆ వెనకే దాసు వస్తాడు. ఈ గౌతమ్ ఎలాంటి వాడో మీరే చూడండి అని కాశీ తీసిన వీడియోలను దాసు చూపిస్తాడు. గ్రాని కొడుకు వచ్చి ఈ వీడియోలు చూపించడం ఏంటి, కాశీగాడు ఇచ్చాడా అని జోపారు డౌట్ పడతారు. అదంతా ఏఐ వీడియోలు, దీనికి లైవ్ సాక్ష్యం ఏమైనా ఉందా అని గౌతమ్ అంటాడు. రమ్య అని దాసు పిలిస్తే ఓ గర్భవతి వస్తుంది. ఆమెను చూసి అంతా షాక్ అవుతారు. ఇది వరకు దీప చెప్పింది ఆమె గురించి అని సుమిత్ర గుర్తు చేసుకుంటుంది. గౌతమ్ ప్రేమించి కడుపు చేసి వదిలేసిన వ్యక్తి అని దాసు చెబుతాడు. ఇది వరకు వచ్చి అదంతా అబద్ధమని చెప్పావు అని సుమిత్ర అంటే ఆ రోజు చెప్పిందంతా అబద్ధమని రమ్య అంటుంది. ఇప్పుడు చెబుతుంది నిజమని గ్యారంటీ ఏంటి అని గౌతమ్ అడిగితే గౌతమ్ తండ్రి అంటే పోలీస్ స్టేషన్ సమక్షంలో డిఎన్ఏ టెస్ట్ చేయిద్దాం, గౌతమ్ నువ్వు సిద్ధమేనా అని దాసు అంటాడు. ఎవరు చెప్పినా నేను నమ్మలేదు గౌతమ్, చెప్పు డిఎన్ఏ టెస్టుకు రెడీ అని జ్యోత్స్న అంతా అంటారు. ఒప్పుకో బ్రో, తప్పు చేయనప్పుడు తగ్గొద్దు అని కార్తిక్ అంటాడు. నేను ఎవరి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం లేదు, అసలు నాకు పెళ్ళే వద్దు, పదండి డాడ్ అని గౌతమ్ అంటాడు. దొరికిపోయాక మెల్లగా జారుకుంటున్నావా అని దశరథ్ ఒకటి కొడతాడు. మంచివాడివనుకున్నాం కదరా అని సుమిత్ర కూడా కొడుతుంది. నీ కూతురు ఏదో ఆనిముత్యం అన్నట్లు మాట్లాడుతున్నావు, తనేం చెయ్యలేదా తప్పులు అని గౌతమ్ అంటే జో అరుస్తుంది. నేను చెడ్డవాణ్ణి అయితే నువ్వు చెడ్డదానివే, దీప మన విషయంలో దీప అడ్డుపడుతుంది అని గౌతమ్ చెప్పబోతుంటే కార్తిక్ కొడతాడు. ఇప్పుడు మా ఇంటి అమ్మాయిని తప్పు పడుతున్నావా అని కార్తిక్ అంటాడు. అసలు విషయం నీకు తెలియదు కార్తిక్ అని గౌతమ్ చెప్పబోతుంటే కార్తిక్ చెప్పనివ్వడు. మీ అందరినీ వదలను అని గౌతమ్ అంటాడు. ఎంగేజ్మెంట్ రింగ్స్ తీసుకువచ్చి ఇస్తాడు కార్తిక్. దాంతో జ్యోత్స్న ఊపిరి పీల్చుకుంటుంది. ఇలా ఈసారి జ్యోత్స్న నిజస్వరూపం చెప్పనివ్వకుండా కార్తిక్ దాసు కాపాడుతారు. దీపను సుమిత్ర చూస్తుంది. ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. దీప గీత దాటి వస్తుంది. విపరీతమైన ఒత్తిడికి గురై ఊపిరి తీసుకోవడం కష్టమైంది. ఇలాంటి సమయంలోనే గుండెపోటు వస్తుంది. త్వరగా రియాక్ట్ అయ్యి మంచి పని చేశారు, కాసేపు మాట్లాడనివ్వకండి అని డాక్టర్ చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. దాంతో అందరినీ వెళ్ళిపోమంటాడు శివన్నారాయణ. దీప కార్తిక్ ఇంటికి వెళ్తారు. జరిగిందంతా కాంచనకు చెబుతారు. తర్వాత సుమిత్ర అన్న మాటలు జరిగింది గుర్తు చేసుకుంటుంది దీప. కార్తిక్ వచ్చి దీపను ఓదారుస్తాడు. ఇద్దరు సుమిత్ర బాధ గురించి మాట్లాడుకుంటారు. ఇంతలో శౌర్య వచ్చి, మీ అమ్మనా అంటే నాకు అమ్మమ్మ ఉందా, నాకు కూడా చూపించొచ్చు కదా, అమ్మమ్మ ఇక్కడ ఎందుకు లేదు అని శౌర్య అడుగుతుంది. ఏం చెప్పాలా అని దీప ఆలోచిస్తూ ఉంటుంది. ఆ పక్క రోజు దీప కార్తిక్ ఇద్దరు కూడా శివనారాయణ ఇంటికి వెళ్తారు. అప్పుడు ఏమ్మా దీప, ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? ఈ ఇంట్లో వాళ్ళు బాధపడటమేగా నీకు కావాలి, సుమిత్ర ఏడుపేగా నువ్వు కోరుకుంటుంది అని అనగానే ఇక దీప ఏం చేయాలో అర్థం కాక బాధపడుతూ ఉంటుంది. ఇక కార్తిక్ ఏమో హాల్లో పారు ఏంటి దీపని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, మరి ఇదే కదరా అంతా చేసింది, ఒక నిమిషం పారు అసలు ఈ నిశ్చితార్థానికి ఆగిపోవడానికి కారణం దీప, దీప నిజం చెప్పకపోవడం వల్లే జరిగింది. పాపం పెద్ద మేడం గారికి గౌతమ్ ఎలాంటి వాడో అస్సలు తెలియదు, నిశ్చితార్థం అయ్యేంత వరకు అంతే కదా అని అంటాడు. అవును, గౌతమ్ ఎలాంటి వాడో ఇప్పుడే నాకు నిజం తెలిసింది. నిజమా పెద్ద మేడం గారు, ఏంట్రా అలా మాట్లాడుతున్నావు అని దశరథ్ అంటూ ఉంటే, మామయ్య ఒక్కసారి ఈ వీడియో చూడండి, గౌతమ్ ఎలాంటి వాడో పెద్ద మేడంకి ఎప్పుడు తెలిసిందో మీకే అర్థమవుతుంది అని చూపిస్తాడు వీడియో. ఒక్కసారిగా ఇక శివనారాయణ, దశరథ్, సుమిత్ర వీడియోని చూస్తారు. ఇక ఆ వీడియోని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆ వీడియోలో ఏముందని పారిజాతం జ్యోత్స్న అనుకుంటూ ఉంటే ఇక పారిజాతం వీడియోని తన చేతుల్లోకి తీసుకుంటుంది. ఒక్కసారిగా జ్యోత్స్న కూడా చూసి షాక్ అవుతుంది. ఇక పారిజాతం ఆ వీడియోని చూస్తూ ఉంటే ఆ వీడియోలో జ్యోత్స్న ఇక రమ్య దగ్గరికి వెళ్తుంది. నీ కడుపులో బిడ్డకి తండ్రి గౌతమ్ అన్న విషయం నాకు తెలుసు. అదేంటండి ఆ రోజు నేను ఇలా చెప్తే మీరు నమ్మలేదు, మీకు తెలుసు అంటున్నారు, మరి అలాంటి వాడిని మీరు నిశ్చితార్థాన్ని ఎలా చేసుకుంటున్నారు? చూడు అదంతా నీకు అనవసరం, కానీ నీ కడుపులో బిడ్డకి తండ్రి ఆ గౌతమ్ అన్న విషయం నాకు తెలుసు. అదే విషయం నువ్వు రేపు నిశ్చితార్థం దగ్గరికి వచ్చి చెప్పాలి. అదేంటి మేడం? చూడు నీకేం జరగకుండా నేను చూసుకుంటాను, సత్యపండు నీ జోలికి రాడు, అలాగే ఇదిగో కడుపుతో ఉన్నావు కదా, నీకు హెల్ప్ అవుతుంది, ఈ 1,00,000 రూపాయలు తీసుకో అని చెప్పి జ్యోత్స్న ఇక రమ్యకి 1,00,000 రూపాయలు ఇస్తుంది. ఒక్కసారిగా ఆ వీడియో మొత్తాన్ని ఇంట్లో అంతా కూడా చూస్తారు. ఇక జ్యోత్స్న, బావా నన్ను ఇలా ఇరికించేసావేంటి, నేను రమ్యని కలిసిన విషయం నీకెలా తెలిసింది అని జ్యోత్స్న అనుకుంటుంది. మరదలా నువ్వు ఈ నిశ్చితార్థాన్ని ఆపడానికి ఏదో ఒకటి చేస్తావని నాకు తెలుసు, నువ్వు మమ్మల్ని తప్పుదారి పట్టిస్తూనే నీ ప్లాన్లో నువ్వు ఉంటావని నాకు బాగా తెలుసు, అందుకే నిన్ను ఒక కంట కనిపెట్టానని కాశీగాడికి చెప్పాను, అదే ఈ వీడియో అని చెప్పేసి కార్తిక్ అయితే అంటాడు. ఇక ఒక్కసారిగా సుమిత్ర జ్యోత్స్న చెంప పగలు కొడుతుంది. జ్యోత్స్న అంటే గౌతమ్ ఎలాంటి వాడో నీకు ముందే తెలుసా మమ్మీ అది అని అంటుంటే, నోరుముయ్, ఇప్పటి వరకు నీ మాటలు నమ్మి నేను చాలా పెద్ద తప్పు చేశాను, ఏంటి జ్యోత్స్న ఇదంతా అని అనగానే ఇక శివనారాయణ నిన్ను నమ్మి నా ఇంటి పరువుని మంట కలిపావు కదా అని అంటూ ఉంటే ఇక కార్తిక్ ఏంటి పెద్ద సార్, మీ మనవరాలు తప్పు చేసిందని తెలిసి మీకు కోపం వస్తుంది, మీ మనవరాలు చేసిన దానికి మీరందరూ బాధపడుతున్నారు, కానీ మీ మనవరాలు చేసిన తప్పుకి నా భార్యని మీ అందరూ ఎన్ని మాటలు అన్నారు, నా భార్య మీ అన్న మీరు అన్న మాటలకి ఎంత బాధపడి ఉంటుంది, మరి దానికి సమాధానం అని అంటుంటే ఒక్కసారిగా దీపని చూస్తూ సుమిత్ర బాధపడుతూ ఉంటే దశరథ్, ఒరే కార్తిక్ నిజమే, ఆ రోజు దీపవాడు మంచివాడు కాదని వాడి గురించి చెప్తున్నా మేమెవ్వరం నమ్మకుండా ఈ నిశ్చితార్థాన్ని రెండోసారి ఏర్పాటు చేశాము. మేము చేసింది తప్పేరా? అవును అవును మామయ్య, మీరు చేసింది తప్పే. అదే విషయం మీ అందరికీ తెలియాలని, జ్యోత్స్న చేసిన తప్పుకి నా భార్య బలైందని మీకు అర్థం కావాలని దీపతో నేనే గౌతమ్ మంచివాడని చెప్పించింది నేనే. ఎందుకంటే దీప అలా చెప్పినప్పుడైనా జ్యోత్స్న నోరు తెరిచి నిజం చెప్తుంది అని దీపతో అలా చెప్పించాను. కానీ జ్యోత్స్న నిజం చెప్పలేదు. జ్యోత్స్న దీపని మళ్ళీ మీ అందరి ముందు ఫోన్లు చేయడం కోసమే ఇదంతా చేసింది. అవును మామయ్య, రమ్య జీవితాన్ని నాశనం చేసిన గౌతమ్ని దీప ఎదిరిస్తున్నప్పుడే జ్యోత్స్న అక్కడికే వెళ్ళింది. జ్యోత్స్నకి గౌతమ్ ఎలాంటి వాడో మొత్తం తెలుసు. కానీ ఎలాగైనా సరే దీపని అందరి ముందు తప్పు చేసి దోషిగా నిలబెట్టాలని కావాలని అత్త వాళ్ళని నా ఎంగేజ్మెంట్కి రావాలని చెప్పింది. దీపకి నాకు మీకు ఎవరికీ తెలియకుండా క్యాంటీన్ ఫుడ్ ఆర్డర్ ఇచ్చింది. క్యాంటీన్ దగ్గరికి వచ్చి, ఎందుకంటే దీప గౌతమ్ని చూసి నిశ్చితార్థాన్ని ఆపేస్తుందని ఇదంతా తెలిసిన దీప నిజం చెప్పడానికి వచ్చిన రోజే దీప నిన్ను గన్తో షూట్ చేయించాలని ప్లాన్ చేసింది దీప అని జ్యోత్స్న మీ అందరినీ నమ్మించింది. కానీ దీనికి దీపకి ఎటువంటి సంబంధం లేదు అని మొత్తం నిజాన్ని చెప్పేస్తాడు. సుమిత్ర దీప దగ్గరికి వెళ్ళి, చాలా పొరపాటే చేశాం, మమ్మల్ని క్షమించు దీప అని అనగానే ఇక దశరథ్, జ్యోత్స్న నువ్వు చేసిన తప్పుకి ఈరోజు ఇంట్లో వాళ్ళందరూ కూడా బాధపడుతున్నారు. పాపం నీ మంచి కోరుకున్న దీపకు కూడా నువ్వు ఈ రకమైన శిక్ష వేశావు అని అంటాడు. అది కాదు డాడీ, స్టాప్ it, ఇక ఒక మాట కూడా నువ్వు మాట్లాడొద్దు. అది కాదండి, నోర్మొయ్, నా మనవరాలు ఇలా తయారవ్వడానికి కారణమే నువ్వు. అవును, మీ ఇద్దరూ కలిసి ఈ కుటుంబం పరువు మొత్తం తీశారు. మేమిద్దరం ఇంకొకసారి ఏమీ చెప్పొద్దు అని చెప్పేసి ఇక దశరథ్, శివనారాయణ, సుమిత్ర దీపకు క్షమాపణ చెబుతారు. దాంతో దీప చాలా సంతోషపడుతుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఇంతలో కాంచనకి విషయం మొత్తం తెలిసి కాంచన దీపని మెచ్చుకుంటుంది. దీప, నా కోడలు ఎలాంటిదో ఈరోజు నా పుట్టిన ఇంటికి తెలిసింది. అమ్మ, తెలియడం కాదు, దీప ఏ తప్పు చెయ్యలేదని త్వరలోనే అత్తకి, మామయ్యకి, తాతకి అందరికీ తెలుస్తుంది. త్వరలోనే దీప నువ్వు ఆ ఇంటికి రావచ్చు, ఆ ఇంట్లో అడుగు పెట్టచ్చు అని అంటారు. ఒక్కసారిగా కాంచన చాలా సంతోషపడుతుంది. ఇక జ్యోత్స్న, బావా నన్ను ఇంత ఈజీగా దొరికిపోతానని అస్సలు అనుకోలేదు. వాడు కంత్రిగాడే, వాడు అనుకున్నది ఏమైనా చేస్తాడు. చూడు జ్యోత్స్న, నువ్వు చేసిన తప్పులు ఒక్కొక్కటి వాడు అందరి ముందు బయట పెడుతున్నాడు. మళ్ళీ నువ్వు ఇంకేదైనా తప్పు చేసుంటే ముందే జాగ్రత్త పడు, లేదంటే దాన్ని కూడా బయట పెడతాడు. అవును బాబా, నేను చేసిన ప్రతి తప్పుని బయట పెడుతున్నాడు అంటే నేను డాడీని సత్యపండుతో షూట్ చేసిన విషయం బావ కనిపెడతాడా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటే ఇక పారిజాతం కూడా టెన్షన్ పడుతుంది. గ్రాని, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? టెన్షన్ పడుతున్నావు అంటున్నావేంటే, నేను చేసిన తప్పుల గురించి కూడా భయపడుతున్నాను. చిన్నతనంలో ఈ ఇంటి వారసురాలిని మార్చేశాను. ఆ వారసురాలిని తీసుకొచ్చి కార్తిక్ గాడు ముసలోడు ముందు నిలబెడితే ఇక నా పని ఏమైనా ఉందా? నా సీన్ అయిపోయింది. గ్రాని, నువ్వు వారసురాల్ని బావ నిలబడతాడేమో అని టెన్షన్ పడుతున్నావు. కానీ దీపే వారసురాలన్న విషయం నాకు ముందే తెలుసు.
దీపని బావ వారసురాలని తెలిస్తే ఖచ్చితంగా నన్ను వదిలిపెట్టడు. అవును, బావకి నిజం తెలిసిందేమో అన్న డౌట్ కూడా నాకు మొదలైంది. ముందు ఆ దాసుగాన్ని పట్టుకుంటే బావకి నిజం తెలిసిందో లేదో నాకు క్లారిటీ వస్తుంది అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక పారిజాతం అంటుంది, అవునే నా కొడుకు దాసు నిశ్చితార్థానికి వచ్చాడు కదా, ఇప్పుడు వాడు ఎక్కడున్నాడో, అలా వచ్చి అలా వెళ్ళిపోయాడు, వాడికి గతం గుర్తు వచ్చిందంటావా? ఇన్ని రోజులు ఎక్కడున్నాడో, అయినా తల్లి ప్రాణం కదా, తల్లడిల్లిపోతుంది, వాడెక్కడున్నాడో కనుక్కోవాలి. ఆ కాశీగాడికి ఫోన్ చేయవే, కాశీ ఇంటికి ఏమన్నా వెళ్ళాడేమో చూద్దాం, ఒకవేళ వెళ్ళి ఉంటే వెళ్ళి నేను కలిసి రావాలి అని అంటుంది సుమిత్ర. ఛీ, వాడికి నేను ఫోన్ చేయను, నీ కొడుకుకి నువ్వే ఫోన్ చేసుకో, అయినా వాడి వల్లే ఇదంతా జరిగింది అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏం జరిగిందే, వాడే కనుక ఈ నీ ఫోటోలు గౌతమ్ గురించి వీడియోలు బయట పెట్టకపోయి ఉంటే ఈరోజు ఆ పనికి మాలిన గౌతమ్ గారితో నీ నిశ్చితార్థం జరిగిపోయి ఉండేది. ఆ తర్వాత నువ్వు ఎంత బాధపడి ఉండేదానివో ఆలోచించుకో. ఈ ఆస్తంతా వాడి చేతిలోకి పోయేది, వాడు వాడి వ్యసనాలకే ఈ ఆస్తంతా తగలపెట్టేవాడు. అప్పుడు నువ్వేమీ చెయ్యలేక ఎంత బాధపడుండాలో. ఈరోజు నీ నిశ్చితార్థం ఆగిపోయి నువ్వింత సంతోషంగా ఉన్నావు అంటే దానికి కారణం నా కొడుకు దాసునే. వెళ్ళి దాసుకి thanks చెప్పు, కృతజ్ఞతలు చెప్పు అని పారిజాతం అంటుంది. ఇక జ్యోత్స్న మనసులో అనుకుంటుంది, ఈ దాసుగాడిని నేను ఎలా అయినా చంపేయాలి. ఆ రోజే చంపడానికి ప్లాన్ చేశాను, కానీ ఎలాగోలా తప్పించుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ వచ్చాడు, వీడియోలంటూ నన్ను కాపాడాడు. కానీ వీడికి కనుక నేను చంపాను అన్న విషయం, నేను చంపాలనుకుంటున్నానన్న విషయం కనుక తెలిసి నన్ను నా గురించి దీపే వారసురాలని ఇంట్లో అందరికీ చెబితే ఇంకా నా పనేమన్నా ఉందా? నేను నా గురించి ఆలోచించుకుంటాను, కన్న తండ్రి అయినా నాకు అవసరం లేదు, ఎవరు ఎలా పోయినా నాకు అవసరం లేదు, నా సంతోషమే నాకు ముఖ్యం, ఎలా అయినా సరే ఈ దాసుగాడిని చంపేయాలి అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక పారిజాతం కాశీకి ఫోన్ చేస్తుంది. దాసు వచ్చాడా అని అడిగితే లేదు, రాలేదు, ఎక్కడున్నాడో మాకు తెలియదు అంటే, లేదు లేదు నిశ్చితార్థానికి వచ్చాడు దాసు, అందుకే మీకు ఫోన్ చేస్తున్నాను, మీ ఇంటికి వచ్చాడా అని అడుగుతుంది. లేదు అని అంటాడు కాశీ. ఇక పక్కనే స్వప్న, ఏంటండి మామయ్య గారి గురించి మాట్లాడుతున్నారు, మామయ్య గారు ఎక్కడున్నారో తెలిసిందా అని అడుగుతుంది. అవును, జ్యోత్స్న అక్క నిశ్చితార్థానికి వెళ్ళాడంట నాన్న అని కాశీ స్వప్నతో అంటాడు. ఇక ఈ విషయాన్ని మనం వెంటనే బావతో చెప్పాలి అని కాశీ కార్తిక్కి ఫోన్ చేస్తాడు. బావా, ఇప్పుడే జ్యోత్స్న అక్క అలాగే పారు ఫోన్ చేశారు, దాసు నాన్న గురించి అడుగుతున్నారు, నాన్న జ్యోత్స్న అక్క నిశ్చితార్థానికి వచ్చారంట కదా అని అడుగుతారు. అవును కాశీ, దాసు మామయ్య నిశ్చితార్థానికి వచ్చాడు, నువ్వు పంపించిన వీడియోలు దాసు మామయ్య శివనారాయణ తాతకి చూపించి జ్యోత్స్న నిశ్చితార్థాన్ని ఆపేశారు అని చెప్పి చెప్తాడు. అవునా, ఇప్పుడు నాన్న ఎలా ఉన్నారు, ఎక్కడున్నారు అంటే అంతా నీకు చెప్తాను, టైం వచ్చినప్పుడు చెప్తాను. దాసు మామయ్య సేఫ్గానే ఉన్నాడు, ఇప్పుడు ఆయనకి కొంచెం హెల్త్ పరంగా బాగలేదు, అందుకే ఒక సేఫ్ ప్లేస్లో పెట్టాను అని కార్తిక్ అయితే చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇక దీపతో కార్తిక్ అయితే ఇలా అంటాడు, దాసు మామయ్య గురించి జ్యోత్స్న అలాగే పారు ఇద్దరు కూడా ఆరా తీస్తున్నారు. ఎలా అయినా సరే ఇప్పుడు దాసు మామయ్యకి చాలా ప్రమాదం ఉంది, మనం దాసు మామయ్యని కాపాడుకోవాలి, ఎందుకైనా సరే దాసు మామయ్యని ఒక సేఫ్ ప్లేస్లో పెట్టాలి అని కార్తిక్ దీపతో అంటాడు. అవునవును బావా, దాసు బాబాయ్ని ఎక్కడైనా జాగ్రత్తగా ఉండేటట్టు చూడండి, కాపాడుకోవాలి అని దీప కూడా అంటుంది. ఇక కార్తిక్ అయితే చూడు ఇప్పుడు నేను వేసే ప్లాన్కి జ్యోత్స్న గిరగిరా ఎలా కొట్టుకుంటుందో అని కార్తిక్ అంటాడు. ఏంటి బావా ఆ ప్లాన్ అని దీప అడిగితే చూస్తూ ఉండు నీకే అర్థమవుతుంది అని చెప్పి అంటాడు. ఇక కార్తిక్ పారిజాతం దగ్గరికి వెళ్తాడు. చూసావు కదా నీ కొడుకు దాసు మామయ్య వచ్చాడు, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయాడో గతం కూడా గుర్తొచ్చింది. అయినా దాసు మామయ్యని ఎవరు చంపాలనుకుంటారు? అంత కక్ష దాసు మామయ్య మీద ఎవరికి ఉంది? ఒక్కసారి ఆలోచించు. నాకు తెలిసి జ్యోత్స్ననే దాసు మామయ్యని చంపాలనుకుని ఉంటుంది. దాసు మామయ్యకి అంతకంటే శత్రువులు ఎవరుంటారు చెప్పు? అయినా ఆయన చాలా మంచివారు, ఎంతైనా తల్లి ప్రేమ కదా నీది. ఒక్కసారి ఆలోచించుకోపారు, దాసు మామయ్యకేమైనా అయితే నువ్వు తట్టుకోగలవా? ఒక్కసారి ఆలోచించుకొని నీ కొడుకుని నువ్వే కాపాడుకోవాలి. ఇప్పుడు కూడా దాసు మామయ్యకి చాలా ప్రమాదమే ఉంది. ఎవరో దాసు మామయ్యని ఇంకా చంపాలనే అనుకుంటున్నారు. అందుకోసమే ఇన్ని రోజులు దాసు మామయ్య బయటికి రాలేదు. ఇప్పటికైనా తెలుసుకో, ఎలా అయినా నీ కొడుకుని కాపాడుకో అని చెప్పి పారిజాతానికి కార్తిక్ అంటాడు. ఇక పారిజాతం ఆలోచిస్తుంది, నిజమే, అయినా ఇన్నిసార్లు నేను ఆలోచించాను కానీ ఎప్పుడు కూడా దాసుని ఎవరు చంపాలనుకున్నారా అన్నదైతే నేను ఆలోచించలేదు. ఇంతకీ దాసుని ఎవరు చంపాలనుకుని ఉంటారు? ఏదైనా సరే నా కొడుకుని నేను కాపాడుకోవాలి, దాసుని జాగ్రత్తగా చూసుకోవాలి, ఇప్పుడు వాడు ఎక్కడున్నాడో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం. ఇక దశరథ్ అయితే జ్యోత్స్న గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఈ జ్యోత్స్న చేసే పనులేవి నాకు నచ్చట్లేదు. జ్యోత్స్న చాలా మంచిదనుకుంటున్నాను, నా కూతురుని చాలా అపురూపంగా పెంచుకున్నాను, కానీ దాసుని చంపాలనుకున్నది. అయినా గౌతమ్ గురించి నిజ నిజాలు తెలిసి కూడా దీప మీద ఉన్న కక్షతో తన జీవితాన్నే నాశనం చేసుకోవాలనుకున్నది. ఈ విషయాలన్నీ కూడా ఇంట్లో వాళ్ళకి చెబితే ఇంట్లో వాళ్ళు ఎక్కడ బాధపడతారా అని నేను చెప్పకుండా నాలో నేనే దాచుకున్నాను. కానీ ఇక అయితే దాసు వచ్చాడు, సో దాసుని జ్యోత్స్న ఎందుకు చంపాలనుకున్నదో దాసునే అడగాలి అని చెప్పి దశరథ్ అనుకుంటాడు. ఇక దాసు దగ్గరికి వెళ్ళాలి, ఇప్పుడు దాసు ఎక్కడున్నాడా అని కాశీకి ఫోన్ చేస్తాడు. ఇక కాశీ ఫోన్ లిఫ్ట్ చేసి దాసు ఎక్కడున్నాడో తెలియదు, కార్తిక్ బావకే తెలుసు అని చెప్తాడు. ఇక దశరథ్ ఆలోచిస్తాడు, కార్తిక్కి దాసుకి సంబంధం ఏంటి? అయినా దాసు కార్తిక్ దగ్గర ఎందుకున్నాడు? సరే ఒకసారి కార్తిక్కి ఫోన్ చేస్తే సరిపోతుంది కదా అని చెప్పి అనుకుంటాడు. దశరథ్ మామయ్య ఫోన్ చేస్తున్నాడేంటి అని కార్తిక్ అనుకుంటాడు. సరే అని కాల్ లిఫ్ట్ చేస్తాడు.
చెప్పండి మామయ్య అని కార్తిక్ అంటే, దాసు నీ దగ్గరే ఉన్నాడంట కదా, ఎక్కడున్నాడో చెప్పు అని దశరథ్ కార్తిక్ని అడుగుతాడు.